కుటుంబ కలహాలు నలుగురిని నిండు ప్రాణాలను బలిగొన్నాయి. కన్న బిడ్డల్ని అత్యంత కర్కశంగా పెట్రోల్ పోసి తగలబెట్టిన తండ్రి చివరకు తాను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తండ్రి మృతదేహం బుధవారం లభ్యం కాగా ముగ్గురు పిల్లల అదృశ్యం మిస్టరీగా మారింది. సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా వారు ప్రయాణించిన దారంతా జల్లెడ పట్టిన పోలీసులు కాలిపోయిన స్థితిలో ఉన్న ముగ్గురు చిన్నారుల మృతదేహాలు గుర్తించారు.
ఏపీలోని ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పెద్దబోయపల్లికి చెందిన గుత్తా వెంకటేశ్వర్లు ఆయన ముగ్గురు పిల్లల అదృశ్యం కేసు విషాదాంతమైంది. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం పెద్దాపూర్ శివారు బూరుకుంట వద్ద బుధవారం వెంకటేశ్వర్లు మృతదేహం లభ్యం కాగా ఆయనతో పాటు వచ్చి కనిపించకుండా పోయిన ముగ్గురు పిల్లల మృతదేహాలు కాలిపోయిన స్థితిలో పోలీసులకు చిక్కాయి. గుత్తా వెంకటేశ్వర్లు గత నెల ముప్పైన పెద్ద కుమార్తె మోక్షిత, చిన్న కుమార్తె వర్షిణి, కుమారుడు శివధర్మను తీసుకుని ఇంట్లోంచి బయటకు వెళ్లిపోయాడు. భార్య దీపిక ఫిర్యాదు మేరకు ఏపీ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. కాగా గుత్తా వెంకటేశ్వర్లు మృతదేహం బుధవారం నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం పెద్దాపూర్ శివారు బూరుకుంట వద్ద లభ్యమైంది. అక్కడ దొరికిన ఆధారాల ప్రకారం అతను పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నట్లుగా గుర్తించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కల్వకుర్తి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కాగా అతనితో పాటు వచ్చిన ముగ్గురు పిల్లలు ఎక్కడని నాగర్ కర్నూలు జిల్లా పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు. ఇంటి దగ్గర నుంచి పిల్లల్ని తీసుకుని బయలుదేరిన గుత్తా వెంకటేశ్వర్లు హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారి వెంట అచ్చంపేట మండలం హాజీపూర్ వరకు ముగ్గురు పిల్లలతో ప్రయాణించినట్లు సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా గుర్తించారు. ఆ తర్వాత వంగూరు మండలం కోనేటిపురం టోల్గేట్, చారగొండ మండలం జూపల్లి వద్ద లభించిన సీసీటీవీ ఫుటేజీలో పెద్ద కుమార్తె మినహా ఇద్దరు పిల్లలు లేరు. పెద్దాపూర్లో వెంకటేశ్వర్లు ఆత్మహత్య చేసుకున్న స్థలంలో పెద్ద కుమార్తె మోక్షిత ఆచూకీ కూడా లభ్యం కాలేదు. దీంతో అచ్చంపేట, ఉప్పునూతల ఠాణాల పరిధిలో శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన రహదారి వెంట ముమ్మర గాలింపు చర్యలు చేపట్టగా ఉప్పునూతల మండలం సూర్యతండా వద్ద గుట్టల్లో చిన్న కుమార్తె రఘువర్షిని, కుమారుడు శివ